హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మనం ఏం చేసుకున్నాం అంటే, కూలర్ సౌండ్ బాగా వస్తుంది బియ్యం అని చెప్పేసి వినబడుతుందో లేదని మాట్లాడేది. సో ఈరోజు మనం ఏం చేస్తామంటే స్నాక్స్ చేసుకున్నాం, ఈవినింగ్ స్నాక్స్. సో దానికోసం ఏం తీసుకుంటున్నా చూడండి, ఆల్రెడీ 5 అవుతుంది. స్నాక్స్ తొందరగా అయ్యేది పెడుతున్నాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఆ స్నాక్స్ పెడుతున్నా. అదేంటో సో ఎండ వేడికి ఉడకపోతకు ఏ ఏసీలు పనిచేస్తారో, కూలర్లు పనిచేస్తారో, ఫ్యాన్లు పనిచేస్తారో, అన్నీ ఆల్రౌండ్ తిరుగుతా ఉన్నాయి. సౌండ్ చూడండి, కూలర్ సౌండ్ ఎంత వస్తుందో. సో అయినా కూడా ఈవినింగ్ స్నాక్స్ రెడీ మనకి. సో ఏం చేద్దామంటే ఇవాళ ఇదిగోండి పల్లీ పకోడీ కోసం నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, 250 ml పల్లీలు. సో పాత పల్లీలు ఇంట్లో అవే చట్నీ కోసం తెచ్చుకున్నాయి, సో అవే వాడుతున్నాను అనమాట. దాంట్లోకి హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను అనమాట. సో శనగపిండిని హాఫ్ కప్పు, అందులోకి ధనియా పౌడర్, ప్యూర్ ధనియా పౌడర్, రైస్ కలపండి, కారం, ఇంకా ఏం అక్కర్లేదండి, సాల్ట్ అనమాట. సో హాఫ్ కప్పులో ఇంకా పావు కప్పు కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోర్ అంటే మన పచ్చజొన్నల పిండి అనమాట. సో నా దగ్గర ఉంది. మేము కంకులని వాటికి ఉడకబెట్టుకోవడానికి అని తెచ్చుకుంటే అవి ఏమైందంటే ముదిరిపోయినాయి అనమాట. ఎండబెట్టుకుని నేను పట్టించుకున్నాను. సో అది పావు కప్పు తీసుకున్నాను. అది లేకపోతే మీరు కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, నేను అది ఉందని అది పెట్టేసుకున్నాను అనమాట. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలపాలండి. శనగపిండి తీసుకున్నాను అనమాట. అది కలిపినాక పైనుండి ఈ పిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట, మొక్కజొన్న పిండి. సో ఇప్పుడు వేసేసుకుందాం. అంటే అది ఇది కలిపి ముప్పావు కప్పు అనమాట పిండి. ఇది ఈ జొన్న పిండి కలపడం వల్ల ఏమైందంటే సో కరకరలాడుతుంది, క్రిస్పీగా వస్తుంది. సో అది కాకపోతే వరిపిండి అయినా వేసుకోవచ్చు అనమాట. పావు కప్పు అనమాట. ఒక కప్పు పల్లీలకు హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు వరిపిండి అయినా కార్న్ఫ్లోర్ అయినా మొక్కజొన్న పిండి ఉంటే అదైనా వేసుకోవచ్చు. మొక్కజొన్న పిండి అయితే బాగా టేస్టీ ఉంటుంది అనమాట. అందుకోసమని నేను అది కలుపుకున్నాను అనమాట. సో బాండి పెట్టేసుకున్నాను, చిన్నదే పెట్టినండి, పెద్దది ఎందుకని చెప్పేసి ఆయిల్ వేసుకుంటున్నాను. నా ఆయిల్ వేస్ట్ అవుద్ది కదా వేడైతే. సో అదనమాట. పల్లి నూనెలో వేగుతున్న పల్లీలు అనమాట. సో వేడెక్కింది, టకటక ఇట్లా పొడి పొడిగా వేసుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకోవాలి పిండి ఎప్పుడు కానీ.
చాలా బాగుంటుంది. సో మనం ట్రైన్లలో అప్పుడప్పుడు వెళ్తే కొనుక్కుంటాం కదా, చాలా చాలా బాగుంటుంది. తొందరగా అవుద్ది అనమాట. మళ్ళీ వేగడం కూడా తొందరగానే వేగుతాయి, లోపల ఉన్నాయి పల్లీలు కదా. సో ఉల్లిపాయలు లాంటివి ఏమో టైం తీసుకుంటాయి, కానీ ఇవైతే ఫాస్ట్గా వేగుతాయి అన్నమాట. చూడండి, కొంచెం కదపాలన్నమాట. కదిపి తీస్తే ఒక్కసారి ఫస్ట్ వేసినప్పుడే కొంచెం అడుక్కి వెళ్తుంది, ఆయిల్ కొంచెం అడుగు ఉంటుంది కదా. సో అందుకోసం రెండోసారికి ఏం అక్కర్లేదు, ఆటోమేటిక్గా అవే లేస్తాయి అన్నమాట. సో కొంచెం ఒకసారి పైకి అట్లా లేపినామంటే అది అన్నమాట. చూడండి, మొక్కజొన్న పిండి వల్ల ఏమైందంటే సో కలర్ అంత బాగా కనపడుతుంది, కలర్ వేసినట్టు చక్కగా. అది ఇట్లా అన్నామంటే ఏమన్నా ముద్దలాగా పడ్డాయి కూడా విడివిడిగా అవుతాయి అన్నమాట. సో మామూలుగా పల్లీలు వేపితే ఏమవుతుంది, తినరు కదా పిల్లలు, పళ్ళకత్తే మనమే తినలేకపోతాం. పల్లికాయలు ఉంటే తింటాం కానీ ఉడకబెట్టినవి సో తినలేము కదా. ఇట్లా అయితే పిండి కలుపుతాం కాబట్టి చక్కగా తింటారు అనమాట. సో వేగిపోయినాయండి, ప్లేట్లో తీసేసుకుందాం మనం. సో కరకరలాడుతున్నాయి, మీకు సౌండ్ వాయిస్ ఇచ్చినాను నేను, ఎందుకంటే కూలర్ సౌండ్ బాగా ఉంది, అందుకోసం తీసేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఫాస్ట్గా ఇట్లా అయిపోద్ది. ఇంకా ఒక వాయి తర్వాత ఒక వాయి, ఎంత ఒక రెండు, అదే పెద్దది కొంచెం కడాయి పెట్టుకుంటాం అనుకో ఒకేసారికి అయిపోతుంది. చిన్నది పెట్టినా కాబట్టి 2-3 సార్లు వేసుకోవాల్సి వచ్చింది అనమాట. సో ఫాస్ట్గా అయిపోతుంది, ఆయిల్ వేడెక్కున్నాయి కదా, అట్లా ఏగానే ఇట్లా లేస్తూనే ఉంటాయి. ఇంకా చూడండి అది ఉంటుంది అనమాట. పిల్లలకు చాలా చాలా నచ్చుద్ది మళ్ళీ ఇంకా ఎంతైనా ఇది అన్నది. సో చూడండి కాలనీ టక్కున ఆ మొబైల్ ఏమవుతుందంటే చూడు, ఇక్కడ ఎల్లో కలర్ కనపడుతుంది కదా, అందులో వేస్తారు చూడండి చక్కగా కనపడుతుంది, లైట్ వెలుతురు అనమాట. అది మొబైల్ వెలుతురికి అట్లా కనపడుతుంది. రెండు వాయిలు అయినాయి కదా మనకి. సో అట్లా ఫాస్ట్గానే అయిపోయినాయి. మీకు వచ్చేసరికి ఓ లేట్ అవుతుంది కానీ ఎంత నాకు ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోయినాయి అన్నమాట. అంతే. సో చక్కగా ఉంటుంది ఇంకా తినడానికి. అయిపోయింది మూడో వాయి, అంతే. ఎంత ఫాస్ట్గా అయినాయో చూడండి. మా టీటు మధ్య మధ్యలో వచ్చి నన్ను కదిలేయడం, అమ్మ ఇంకా కాలేదు ఇంకా కాలేదా, ఎంతసేపు అమ్మ నా ట్యూషన్ టైం అవుతుంది అని అంటాను. ట్యూషన్కి వెళ్తున్నాను నిన్నటి నుండే. సో అది అయిపోయినాయి చూసిండ్రా, బాగానే అయినాయి. ఇంకా ఒక కప్పు పల్లీలకి చక్కగా అయిపోయినాయి అనమాట. ఒక 5-6 తినొచ్చు చక్కగా ప్లేట్లో పెట్టుకొని టీ తాగినామంటే సో సూపర్. ఇంకా ఫ్లాష్ లైట్ పోయింది చూడండి, ఆ వెలుతురులో వేసేసిన ఇంకా కరకర అంటున్నాయి. అలా పోస్తే చూడండి ఎట్లా పొడి పొడిగా ఉన్నాయో. అందుకే బౌల్లోకి వేసి చూపిస్తున్నాను మీకు. అందులోకి వెళ్ళేసి ఆయిల్ కూడా, ఇంత ఆయిల్ కూడా అందులో ఉండదు అనమాట. ఎందుకంటే పల్లీలే పీల్చేసుకుంటాయి కదా అవి. సో ప్లేట్లో కూడా లేవు, అందుకోసం అందులో పోసి చూపిస్తున్నాను మీకు బౌల్లో. కరెక్ట్గా దానెడైనా మాకు చక్కగా ఇంకా. సో అదనమాట, అది సంగతి చూడండి.
సో ఫైనల్గా మనకి ఇన్ని పకోడీలు రెడీ అయినాయండి, పల్లి పకోడీలు. చూసారా కరకరలాడుతున్నాయి. సో మనకు ఒక కప్పు నిండిపోయింది. సో అందరూ ట్రై చేయండి, పల్లి పకోడీ భలే టేస్టీగా ఉంటాయి. ఇట్లా అంటే అంటే కరకరలాడుతున్నాయి చూడండి. సో స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి చక్కగా రెడీ అయితే ఒక 10-10 నిమిషాల్లో అయిపోతాయి. సో ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటాయి కదా, మనం ట్రైన్లలో అటు వెళ్తే తింటాం కదా. సో అదనమాట, చాలా బాగున్నాయి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you, bye అండి, ఉంటా.